అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతులకు ఎప్పుడెప్పుడా అని రైతులు ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి ఏపీ ప్రభుత్వం ఫైనల్ డేట్ అనేది విడుదల చేసేసింది. మరి ఫైనల్ డేట్ ప్రకారం ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత నిధులకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి అన్నదాత సుఖీభవ తరపున పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఇక పిఎం కిసాన్ తరపున ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, రెండు కూడా మనకు కలిపి ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పేసి ఆమోదం అయితే తెలిపారు. మరి వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆమోదం ప్రకారం రైతులకు ఈ నెల పన్నెండు నుంచి డబ్బులు వేస్తామని చెప్పి గతంలో చెప్పడం అయితే జరిగింది. కానీ ఏమైందంటే మనకు రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం ఈ యొక్క డబ్బుల విడుదలను వాయిదా వేస్తూ వచ్చింది. ఇక ఎట్టకేలకు ఈ నెల పన్నెండున అన్నారు, కానీ మళ్ళీ కూడా పన్నెండు నుంచి కూడా డేట్ అయితే మారిపోయింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ నెల ఇరవై నాలుగున అంటే ఈ నెల పంతొమ్మిదవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతులకు యొక్క డబ్బులను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి నెల ఇరవై నాలుగు నుంచి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన తొలి విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి డబ్బులను వేసే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఈ డబ్బులను విడుదల చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి మూడు విడతల్లో ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, ఇక మొత్తానికి రైతులకు రైతులు ఏం చేసుకుంటే ఈ డబ్బులు వేస్తారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు, అది కూడా మీ ఫోన్ ద్వారానే. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే చూడటమే కాకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రభుత్వం మనకు ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఈ నెల పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు ఫైనల్ డేట్ అనేది విడుదలవుతుందన్నమాట. మరి ఫైనల్ డేట్ ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది.
మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి తొలి విడతగా ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం వస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు వస్తుంది. మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి ఈ పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు పాయింట్ ఏడు లక్షల రైతు కుటుంబాలు అర్హులుగా గుర్తించబడ్డాయి. మరి ఇక ఈ తొలి విడత డబ్బులు ఇచ్చిన తర్వాత రెండో విడత అక్టోబర్లో, మూడో విడత వచ్చే ఏడాది జనవరిలో ఇవ్వనున్నట్లు సమాచారం. అయితే పీఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం సహాయం ఎప్పుడైతే జమ చేస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ డబ్బులను జమ చేస్తుందని చెప్పి ఇక్కడ మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి రైతుల హక్కులకు అంటే రైతులకు మేలు చేసేందుకు, రైతులకు ఏదైనా సరే వారికి సాయం చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుని ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే విడుదలైతే చేయడం జరిగిందనమాట. ఇక ఇప్పటికే మనకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళంతా కూడా మనకు అప్లై అయితే చేసుకోమని చెప్పి రైతులకు ఆదేశాలు ఇచ్చారు. మరి మరి రైతులు కూడా చాలామంది అప్లై చేసుకోవడం జరిగింది. మరి రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం ఉపయోగపడే విధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ అనే కాకుండా మిగిలినటువంటి పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి రైతులందరికీ కూడా కీలక ప్రకటన చేయడం జరిగింది. మరి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రక్రియ అనేది ప్రస్తుతానికి కొనసాగుతూనే ఉంది. మరి నెల పంతొమ్మిదిన సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని డేట్ అనేది విడుదల చేస్తారు. మరి ఇరవై నాలుగు నుంచి కూడా ఈ యొక్క డబ్బులు వస్తాయని చెప్పేసి సమాచారం అయితే ఉంది. మరి ఇరవై నాలుగు నుంచి కూడా ఈ యొక్క డబ్బులు కనుక వస్తే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయన్నమాట. మరి చిన్న సన్నకారు కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పారు. మరి రైతులంతా కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఇవి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే మీకు యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. అది ఎలాగనేది నేను ఇక్కడ చూ చెప్తాను మీకు. ముఖ్యంగా మీరు మీ యొక్క వీడియో చూసిన తర్వాత మీ ఫోన్లోనే Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ now your status అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఆ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. రైతు ఎవరైతే ఉంటారో వారి ఆధార్ కార్డు. మరి ఆ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసి తర్వాత సెర్చ్ కనుక క్లిక్ చేస్తే మనకు రైతు దరఖాస్తు మీకు స్టేటస్ అనేది చూపిస్తుంది. లేదు అట్లా మాకు తెలియదు అనుకుంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, లేదా మీ సేవకు వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మరి ఇప్పటికే మనకు రైతుల జాబితా అనేది పూర్తి స్థాయి జాబితా అనేది ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. మరి ఈ జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఒక డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి కుటుంబంలో ఎవరికైనా ఇస్తారంటే గతంలో ఒకరికే ఇచ్చేవారు ఈ రైతు భరోసా పీఎం కిసాన్ అని చెప్పి గత ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందలను ఇప్పుడు అందరికీ ఇస్తారా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ స్కీమ్ను భర్త, భార్య, పిల్లలతో ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తారనమాట. అలాగే మనకు ప్రస్తుత మాజీ ఎంపీలకి ఈ పథకం అనేది వర్తించదు. ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జడ్పీ చైర్పర్సన్లు, ఇతర పదవుల్లో ఉన్నటువంటి వారు, మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేసేటువంటి వారు, నెలకు పదివేల రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ తీసుకునే వాళ్ళు, గ్రూప్ డి ఉద్యోగులు, వీళ్ళందరికీ కూడా యొక్క పథకం వర్తించదని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు రావు. మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా అనేక విధాలుగా కూడా మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఏపీ ప్రభుత్వం కూడా రైతులకి యొక్క డబ్బులను విడుదల చేసేందుకు పూర్తి స్థాయి ఆదేశాలు జారీ చేసింది. దాని ప్రకారం రైతులకు ఈ యొక్క డబ్బులను అందించి ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే రాష్ట్ర ప్రభుత్వం కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేసేందుకు సిద్ధమైపోతుంది. మరి ఇప్పటికే అనేక విధాలుగా కూడా రైతులకు డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయించినా కూడా కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ నెల పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో పూర్తి స్థాయి చర్చలు చేసి మనకి ఇప్పటికే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం అనుమతులు అయితే మంజూరు చేసింది. మరి డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. తర్వాత నుంచి కూడా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పటికే చాలా లేట్ అయితే అయ్యింది. మరి ఇప్పటికే రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఎదురు చూస్తున్నట్టుగానే రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ యొక్క డబ్బులను వేయడానికి సమాచారం అయితే ఉంది. మరి ఇరవై తారీఖున వేస్తామని అన్నారు. గతంలో మనకు పన్నెండున అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఇరవై తారీఖున వేస్తామని చెప్పి సమాచారం అయితే ఉంది. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో మనం చూడాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయితే అయింది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తున్నట్లుగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం ఈ నెల ఇరవై నుంచి కూడా విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మనకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో మరి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి ప్రయత్నం చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను తీసుకోవాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఈ అప్డేట్స్ ఏవి కూడా తెలుసుకోవట్లేదు. మరి ఇవన్నీ కూడా తెలుసుకుంటేనే మీకు డబ్బులు అనేది వస్తాయి, కానీ లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు ఎదురు చూడండి. మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతోంది. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా సాయాన్ని అయితే అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇక్కడ సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి మీకు.